నీట్గా చేయించుకొచ్చిన పొయ్యి మీద పెడతానా, నీళ్ళు పోసి ఉడకబెట్టి చక్కగా మగ్గినాక అప్పుడు బాగా ఉడకాల. ఉడికి నీళ్ళు పోసి ఉడకబెట్టి బాగా ఉడికినాక ఉప్పు పసుపు చేసి ఉడకబెట్టాలి. ఉడకబెట్టి ఇదంతా అయినాక అప్పుడు దింపి మళ్ళీ పిండి అప్పుడు గోంగూర వేసి చక్కగా వండుకోవాలి. ఇప్పుడు పెట్టుకోవాలి, ఇప్పుడు ఉడకబెట్టాలి. అది లెక్క. బోటి ఇప్పుడు పెడదామని మొత్తం లైన్ మీద పెట్టిన చక్కగా సర్దుకొని పొయ్యి మీద ఎక్కెత్తనే మూకుడి ఒకటి ఒకటి వేస్తుంటా. అది అట్ట పెట్టుకోవాలి. తెలంగాణ Boti Curry ఇది. మంట సిమ్లో పెట్టుకోవాలి, ఫుల్ పెట్టకూడదు. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఒక్కాయ, కాకాయ ఎగితి ఉల్లిపాయలు గట్టి మంట పెట్టకూడదు. అల్లం పేస్ట్ ఒక స్పూను, పసుపు చిటికెడు, సాల్ట్ ఒక స్పూను, కారం ఒక స్పూను. చక్కగా కలవ తిప్పుకోవాలి, కొద్దిగా ఆగనియ్యాలి. అది అట్ట రంగు రావాలి. అట్లా ఎరుపు రంగు వచ్చిందా కొద్దిగా ఆగనిచ్చి వేసుకోవాలి. ఇప్పుడు గోంగూర వేగాలి చక్కగా, వేగిందా తిప్పుకొని అప్పుడు బోటి వేసుకోవాలి. అటు దూర రంగు రావాలి గోంగూర ఆకులు కూడా పచ్చి పచ్చి లేకుండా వేగితే అప్పుడు రుచి వస్తుంది బోటి. బోటి నేను తినలే కానీ తినకపోయినా వండటం కుదిరింది మనకి, అది పట్టు అట్లా నేర్చుకున్నాను అన్నమాట. మా వాళ్ళ పిల్లోడు ఎమ్మడబడి కొద్దిగా అప్పుడప్పుడు వెళ్తుండే చూడటానికి, అట్ట కొద్దిగా అలవాటు అయ్యింది. ఇప్పుడు బోటి ముక్కలు ఎత్తనా నీటి తయారు చేసి పెట్టుకున్నాను అనమాట. ఉడకబెట్టి ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టి వడగట్టినా, వడగట్టి ఇప్పుడు వేస్తాను ఇక ముక్కలు వేసుకొని అట్లా నీట్గా ఉంటుంది. ఇప్పుడు అది కలదిప్పుకోవాలి చక్కగా కూరని, అంత ముక్క ముక్కకే పట్టేటట్టు కలదిప్పుకోవాలి, కంగారు పడకుండా నిర్బలంగా.
కారం కొద్దిగా లైట్గా ఇందాక కొద్దిగా వేసిండే కానీ చాలనట్టుగా ఉందని మళ్ళీ కొద్దిగా వేస్తున్నా టేస్ట్ చూసి. కొద్దిగా మసాలా, సాల్ట్ అది వేసి కాస్త వేగిందా తిప్పాలి నల్లంగా, వేగాల బాగా. కాస్త సిమ్లో చక్కగా నిదానంగా వేయించుకుంటే మంచి రుచి వస్తుంది. చక్కగా దగ్గరకు ఏగనిచ్చిన ఎరుపుడాలు వేగింది. ఇది దింపుదామని చూస్తున్నాక మంచి లెక్కలో ఉంది. ఏం స్మెల్ వచ్చినా వస్తుంది. తింటే ఇంకెంత బాగుంటుందో. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. అందరూ ఒక్కసారి లైక్ కొట్టాలా. అది దింపుకుందాం ఇక. అది ఇది ఏపుడు చక్కగా ఇట్ట ఇట్ట వేపుకోవాలి చక్కగా. చూడండి, జాగ్రత్తగా చూసుకోండి, వీడియోలో చూసుకొని చక్కగా జాగ్రత్తగా కంగారు పడకుండా చేసుకోండి. పుల్లల పొయ్యి మీద మంచి రుచి ఉంటుంది. గ్యాస్ మీద పెడితే రుచి ఉండదు, పోవడం ఉండదు. ఒక ముక్క తినకుండా చీకటి వాసన వస్తూ ఉంటుంది. ఒక్క ముక్క నోట్లో వేసుకొని చూద్దాం ఎట్లా ఉందో టేస్ట్ చూద్దాం. అబ్బా, ఎప్పుడైనా కానీ నోట్లో అయితే కరిగిపోతుంది లేకమాల అట్టుంది. అబ్బో బాగుంది, సూపర్. మనం వంట అట్ట ఉంటుంది మరి. పిల్లోళ్ళు కలవరెత్తన్నారు తాత తాత అనుకుంటా. అది ఏంటనుకుంటున్నాం మరి. <laughs> బాయ్.